హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఇవాల్టి మన రెసిపీ వచ్చి మటన్ మామిడికాయ కర్రీ అయితే తయారు చేసి చూపిస్తానండి. ఈ కర్రీ వచ్చేసి రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. నార్మల్గా మటన్ వండితే ఒక టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు మామిడికాయ వేసి వండుతున్నాం కాబట్టి వేరే టేస్ట్ అనేది యాడ్ అవుతుంది అనమాట. ఆ టేస్ట్ మీరు ఇంకా చూడకపోతే చూడండి, మటన్ మామిడికాయ కర్రీ. ఇక్కడ వచ్చేసి హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నానండి. హాఫ్ కేజీకి గాను చిన్న సైజు మామిడికాయ ఒకటి తీసుకున్నాను. అంటే పులుపుని బట్టి నేను వేసుకుంటానమాట. ఒక్కొక్కసారి అంత కాయ అంత పట్టచ్చు, లేదంటే అందులో హాఫే పట్టచ్చు అనమాట. పులుపుని చూసుకొని వేసుకుంటాను. అలానే 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కర్రీకి సరిపడగా గిన్నె పెట్టుకున్నాను. దాంట్లోకి ఆయిల్ వేసుకుంటున్నాను. కర్రీకి సరిపడగా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా మరిగిన తర్వాత మన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు బాగా వేయించుకోవాలి. ఇలా కొంచెం లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఉప్పు, పసుపు వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ పసుపు, అలానే రుచికి సరిపడగా ఉప్పు వేసుకోండి. ఇక్కడ నేనైతే ఈ స్పూన్తో ఒక స్పూన్ అయితే ముందు వేస్తున్నాను. మళ్ళీ లాస్ట్లో సరిపోకపోతే మళ్ళీ వేస్తాను. ముందైతే ఒక స్పూన్ వేసుకున్నాను. ఎందుకంటే మామిడికాయ వేస్తాం కదా, కొంచెం ఉప్పు అనేది తగ్గుతుంది అనమాట. అందుకనేసి చూసుకొని మళ్ళీ లాస్ట్లో వేసుకుందాం. పులుపు కదా, అందుకనేసి కొంచెం పట్టిద్ది నాకు తెలిసి. ఇప్పుడు మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వండి ఉల్లిపాయ. చూస్తున్నారా, ఉల్లిపాయ బాగా వేగిపోయింది కదా. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనము అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ నిండాకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను ఇక్కడ నేను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చి వాసన పోయిన తర్వాత 2 మీడియం సైజు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టమాటాలు కూడా వేసేసుకున్నాను. టమాటాలు వేసిన తర్వాత మరొకసారి అంతా కలుపుకొని బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. చిన్నగా కట్ చేసుకోండి టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం చిన్న కట్ చేసుకుంటే తొందరగా మగ్గుతాయి. పెద్దగా కట్ చేసుకుంటే అంత కనిపిస్తూ ఉంటాయి అనమాట. మనం ఎంత కర్రీ వండినా కానీ ఉల్లిపాయ ముక్క అనేది కనిపిస్తుంది. అందుకని చిన్నగా కట్ చేసుకోండి. ఇలా మూత పెట్టుకొని బాగా మగ్గిన తర్వాత సాఫ్ట్గా అయింది కదా. ఇప్పుడైతే నేను హాఫ్ కేజీ మటన్ని శుభ్రంగా కడిగేసుకొని వేసేసుకున్నానండి. వేసుకున్న తర్వాత మరొకసారి మొత్తం అంతా కూడా కలిపేసుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ నేను ఏంటంటే కుక్కర్లో వండుతలేదు, బయటే వండుతున్నానండి. అందుకే కొంచెం టైం పడుతుంది. మీకు కుక్కర్లో పెట్టేసుకోండి, తొందరగా అవుతుంది. ఇలా మూత పెట్టుకొని బాగా మగ్గిన తర్వాత మీడియంలో కానీ సిమ్లో కానీ పెట్టుకోవాలి, హైలో అస్సలు పెట్టద్దు. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు కారం వేస్తున్నాను. మీరు రుచికి సరిపడగా కారం వేసుకోండి, ఎంతైతే తింటారో అంత. ఇక్కడ నేనైతే 1.5 స్పూన్ వరకు వేసుకున్నాను. ఇది ఎక్కువ కారం ఉంటుందన్నమాట, చాలా ఘాటు ఉంటుంది. అందుకని కొంచెం చూసుకొని వేసుకోండి కారాన్ని బట్టి. ఇలా కారం వేసిన తర్వాత ఒక 30 సెకండ్ల పాటు వేయించుకోండి. 30 సెకండ్ల పాటు వేగిన తర్వాత మాత్రమే నీళ్ళు పోయాలి. కారం వేసిన వెంటనే నీళ్ళు పోసేయద్దు. ఒక 30 సెకండ్స్ వేయించుకొని తర్వాత నీళ్ళు పోసుకోండి, బాగుంటుంది. ఇలా ఒక పెద్ద గ్లాస్ నిండా నీళ్ళైతే పోసుకున్నాను. మటన్ బయట వండుతున్నాను కదా, 1.5 గ్లాస్ వరకు పోసినట్టు నేను. బాగా ఉడకాలి కదా, అందుకనేసి ఇక్కడ బయటే వండుతున్నాను. అదే మీరు కుక్కర్లో వండుకునేటైతే ముందు కర్రీ అంతా విజిల్ రానిచ్చేసి మూత తీసిన తర్వాత, మన కుక్కర్ మూత తీసిన తర్వాత అప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకోండి. ఇప్పుడు కూడా నేను మటన్ పూర్తిగా ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలు వేస్తాను. ఇప్పుడు వచ్చేసి గరం మసాలా మనం ఇంట్లో ఆడించుకున్నదండి ఇది. ధనియాలు, చెక్క, లవంగాలు, ఇంకా మిరియాలు, ఇంకా మన మసాలా సరుకులు అన్నీ వేసి కొంచెం లైట్గా వేయించిన తర్వాత పొడి చేశానండి. అదైతే ఒక స్పూన్ నిండాకి వేసుకున్నాను. మసాలా వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసుకోండి. మసాలా ఎప్పుడు వేయాలంటే 80% మటన్ ఉడికిన తర్వాత మాత్రమే వేసుకోండి, బయట వండుతున్నాం బట్టి. అదే కుక్కర్లో అయితే ముందే వేసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మామిడికాయ ముక్కలు వేసుకున్నాను. ఇప్పుడు మటన్ బాగా ఉడికిపోయిందండి నాకు. మొత్తం పూర్తిగా 100% అయితే ఉడికిపోయిన తర్వాత నేను మామిడికాయ ముక్కలు అనేది వేసాను. ఎందుకంటే ముందే వేసేస్తే మటన్ ఉడకదు, అందుకనేసి లాస్ట్లో వేసుకోండి. ఇక్కడ వచ్చేసి కొత్తిమీర, పుదీనా అయితే వేసుకున్నానండి ఫైనల్గా. ఇలా మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు సిమ్లో పెట్టేసి, మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి అలా ఉంచండి. ఒక్క నిమిషం 2 నిమిషాల్లో మామిడికాయ ముక్క అనేది మెత్తగా అయిపోద్ది అనమాట. ఎక్కువ ఉడకన అవసరం లేదు, తొందరగా వేడి తగిలితే ఉడికిపోతుంది. ఇలా లాస్ట్లో వేసుకోవాలి మామిడికాయ ముక్కలు అయితే. అదే మీరు కుక్కర్లో ఉడికితే చెప్పాను కదా, కుక్కర్ విజిల్ వచ్చేసిన తర్వాత మూత తీసి అప్పుడు మామిడికాయ ముక్కలు లాస్ట్లో వేసుకొని కొత్తిమీర పుదీనా వేసుకొని ఒకసారి 2 నిమిషాలు ఉంచేసి దించేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారా, మటన్ అయితే బాగా ఉడికింది. ఇక్కడ చపాతీలోకి అయితే తింటున్నాం, అలాగే రైస్లో కూడా తిన్నాము, చాలా బాగుంది. నిమ్మకాయ పిండుకుంటారు కదా కొంతమంది, ఇంకా ఇది ఆల్రెడీ కొంచెం లైట్ పులుపు ఉంటుంది కాబట్టి మనం దీంట్లో ఇంకా నిమ్మకాయ పిండుకోవాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట, బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మటన్ మామిడికాయ ఎలా వండుకోవాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీ వరకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు bye bye, thanks for watching.